సార్ అందరికీ జై భీమ్. మాది కాటారం మండలం చింతకాని గ్రామం. ఇరవై తారీఖు సాయంత్రం తొమ్మిది గంటలకు బొరెట్ల సమ్మయ్య అనే వ్యక్తి రోడ్డు నుండి ఇటు వస్తున్నాడు. రోడ్డు నుండి ఇటు వస్తుంటే ఈ బాబా అనే సర్పంచ్ ఏం చేసిన, ఇటు రావా రారా సమ్మయ్య అని చెప్పేసి పిలిచిండు. పిలిచినాక ఈ సమ్మయ్య లోపలికి వెళ్ళిండు. లోపలికి వెళ్ళినాక అరే ఒక బీర్ తేపోరా అని చెప్పేసి రెండు వందలు ఇచ్చిండు. రెండు వందలు ఇచ్చిన తనని ఈయన పోయి బీర్ తీసుకొచ్చి ఇచ్చిన వాళ్ళు అరే ఇగో ఇరవై రూపాయలని తీసుకోపోయి తాగి పడుకో అని చెప్పిండు. పడుకో అని వాళ్ళు ఇరవై రూపాయలు తీసుకున్నాడు. ఈయన కళ్ళు బంద్ చేసిండట. సరే అది మనకు తెలియదు. వచ్చిండు ఇంటికాడ పడుకున్నాడు. పడుకున్న తరుణంలో నైట్ తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో ఈ సమ్మయ్య తిట్టిండు అని చెప్పి ఈయనకు పడని వ్యక్తులు ఆయనకు ఎవరో ఫోన్ చేసి చెప్పారట. చెప్పిన వాళ్ళు అదే నా ఉటా ఉట్టిన తొమ్మిదిన్నర టైంకి వచ్చి నైట్ తలుపులు దాన్ని ఆమెను ఈయనను లేపి మంచాల లేపి ఆయనను కొడతాడు. కొడతా అంటే అరే ఎందుకు కొడతాను మా ఆయనను ఎందుకు కొడతాను అని చెప్పేసి ఆమె అడ్డం పోయిన వాళ్ళు ఆమెను రెండు కొట్టి ఆమె బ్లౌజ్ చింపిండు అడ్డం పోయినందుకు. లంజే నీ మొగుడు ఇట్లాను అట్లాను నానా బూతులు తిట్టుకుంటూ ఆమెను తిట్టిండు. మీ మన్యపు జాతి అంటే ఇట్లుంటుందారా, వేస్ట్ గాడిదలారా, మీ జాతి అటువంటిది అని చెప్పేసి తిట్టుకుంటూ ఆడ ఇంటికాడ కొట్టుకుంది కాకుండా మళ్ళీ ఆ ఇంట్లో నుండి తీసుకొచ్చి బయట బయట ఆడ సర్కిల్ ఉంటుంది, ఆ కిరాణం ఉంటుంది, ఆ కిరాణం కాడ ఒక పది ఇరవై మంది ఉంటారు. ఆడ ఇష్టం సరంగా కొడతాడు. కొడతా అంటే జంజర్ల తిరుపతి ఆ వెంకట స్వామి అతను అయ్యి ఎందుకు కొడతాను, ఆయన చచ్చిపోతాడు, ఆయనకి ఇంత అంత ఉన్నాడు, ఆయన నువ్వు నువ్వు కొడితే ఆయన చాలుతాడా, నువ్వు ఎట్లా కొడతాను పెద్ద మనిషి అని ఉంటే పొద్దున పిలవాలి, పిలిచి అడగాలి అని చెప్పేసి వీళ్ళు చెప్తా అంటే కూడా అరే నన్ను తిట్టిండ్రు రా అందుకే కొడతానా అని చెప్పేసి వీళ్ళ ముందట కొట్టిండు. కొట్టినాక ఇక అంత అయిపోయినా నువ్వు వెళ్ళిపోను వీడు ఉండద్దు అని చెప్పేసి వీళ్ళే పంపించారు అతన్ని. పంపించినాక పొద్దున ఏం ఏం జరిగింది, వీళ్ళను ఈయనను ఏ నువ్వు గవాయి చెప్తానా అంటానమాట, నువ్వు ఎట్లెట్లా చెప్తావు నీ సంగతే చూస్తా ఈయనను బెదిరించుడు, అటు ఆయనను బెదిరించుడు. బెదిరించి వీళ్ళు ఏం చేసారు, పొద్దున్నే పిటిషను స్టేషన్ పోయి పిటిషన్ ఇచ్చారు, మమ్మల్ని ఇట్లా కొట్టిండు అని చెప్పేసి పిటిషన్ ఇచ్చారు. పిటిషను ఇరవై తారీఖు జరుగుతాయి, ఇరవై ఒకటి రోజు పిటిషన్ ఇచ్చారు. ఇరవై ఒకటి రోజు పిటిషన్ ఇస్తే మూడు రోజులకు ఎస్ఐ గారు ఎంక్వైరీకి పంపారు. ఎంక్వైరీకి పంపినాక అందులో ఎంతమంది అయితే గవాయిలు ఉన్నారో అంతమంది చెప్పారు వాస్తవమే, నైట్ ఇంటికి వచ్చి కొట్టింది వాస్తవమే, ఇంటి నుండి బయటికి తీసుకొచ్చి కొట్టింది వాస్తవమే అని చెప్పేసి గవాయిలు అందరూ చెప్పారు. గవాయిలు అందరు చెప్పినాక కూడా వాళ్ళు ఎంక్వైరీ చేసుకొని పోయినాక ఈ రోజు పదహారు రోజులు అవుతుంది, వీళ్ళు రోజు నడుస్తూ ఉన్నారు స్టేషన్కు, కానీ పోలీసు నుంచి ఎలాంటి స్పందన కూడా వస్తలేదు. రోజు ఇల్లు పోయిందంట ఏందా అంటే ఆహా బాబా కేసా, సరే సరే బయట కూర్చోపోండి నేను మాట్లాడతా పో అని చెప్పేసి పదహారు రోజుల నుంచి ఇట్లా ఆ కేసు నీరు గారుస్తూ ఉన్నారు సార్. మీరు దయచేసి దానిపై కొంచెం దృష్టి సారించి మీరు అది చేయాల్సింది కోరుతున్నాం.